దీపని రేపటి నుంచి పనిలోనికి రావద్దు అనేసరికి దీప మాత్రం ఆ మాటకి ఒప్పుకోదు. ఒప్పుకోకపోయేసరికి అక్కడ ఉన్న సుమిత్ర, దశరథ వీళ్ళందరూ కూడా దీప ఏ ఏ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న అనసూయ ఇలా అంటూ ఉంటుంది, దీప నువ్వు చాలా అదృష్టవంతురాలివే, నిన్ను పెంచిన వాళ్ళు దూరమైనా సరే నీకు చాలా బంధాలు పెరిగాయి. నీ కోసం వీళ్ళు ఈ పెద్దింటి వాళ్ళు వాళ్ళ ఇంట్లో బిడ్డ నీళ్లు పోసుకుంది అని అనుకొని వాళ్ళ ఇంట్లో బిడ్డ కోసం తెచ్చినట్లుగా ఈ పళ్ళు, పలహారాలు, స్వీట్లు, పసుపు కుంకుమ తీసుకొని వచ్చారే, నీ కోసమే తీసుకుని వచ్చారు, ఇది నీ పుట్టింటి సారే అని అనుకో అని చెప్పి అనసూయ అంటుంది. ఆ మాట వినగానే దీప అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. దాంతో అక్కడ ఉన్న దశరథ, సుమిత్ర వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అనసూయ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కాదనకు, ఈ పెద్దయ్య పెద్దయ్య గారి మాటని అస్సలు కాదనకు, మీ ఇష్టమే పెద్దయ్య గారు అని చెప్పు, రేపటి నుంచి పనిలోనికి నేను రాను, మీ మీ ఇష్ట ప్రకారం ఇక్కడ రెస్ట్ తీసుకొని ఉంటానని చెప్పవే అని చెప్పి అనసూయ అంటుంది. దాంతో దీప అయితే లేదు, నన్ను క్షమించండి పెద్దయ్య గారు, నేను మా బావ ఎక్కడ ఉంటే అక్కడే ఉంటానని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఇదేనేమో వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడం అంటారు, దీనికి ఏదో సెలవిచ్చామంటే తన భర్తకు కూడా సెలవు ఇవ్వాలని కోరుతుంది చూసావా తాతయ్య అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న దీప అయితే నేనేం నా భర్తకి సెలవు ఇవ్వమని అనటం లేదు, నేను నా బావతో పాటు ఉంటానన్నాను అని చెప్పి అంటుంది. అయితే దానికి అర్థం ఏంటి అని చెప్పి జ్యోత్స్న అంటుంది. అంటే నేను కూడా నా బావతో పాటు పనిలోనికి వస్తాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవడం ఇలాంటివి ఏమి ఉండవు అని చెప్పి అంటుంది. పర్వాలేదు, నేను పని చేస్తాను, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి పెద్దయ్య గారు, చిన్నయ్య గారు, నన్ను క్షమించండి, మీ మాటను కాదని మళ్ళీ మీ ఇంట్లో పనికి నేను రావడానికే సిద్ధంగా ఉన్నాను. బావా నువ్వు దీన్ని కో నా కోరిక అనుకుంటావో నా ఆర్డర్ అనుకుంటావో ఏమనుకుంటావో నాకు తెలియదు, నేను నీతో పాటు అక్కడే పని చేసుకొని ఉండిపోతాను బావా అని చెప్పి దీప అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యి అలా ఉండిపోతారు.